Hare Krishna. Viewers అందరికీ కూడాను కృష్ణాష్టమి శుభాకాంక్షలు. బిలేటెడ్ అయినా కూడా చెప్తున్నాను ఇప్పుడే. అయితే విషయం ఏంటి అంటే, చాలా రోజుల తర్వాత వాయిస్ ఓవర్తోని వీడియో పెడుతున్నాను. సో ఆ, కృష్ణుడి పాదాలు అవన్నీ కూడాను జాగ్రత్తగా వేశాము. అయితే ఆ, మాకు తొందరలోనే కృష్ణుడు రావాలని దేవుణ్ణి కోరుకుంటున్నాను. So as early as possible అది కూడాను అయితే నెక్స్ట్ ఇయర్, ఆ నెక్స్ట్ ఇయర్ కల్లా పెద్ద పండగ చేస్తాము ఇంట్లో కూడాను. అయితే కృష్ణుణ్ణి ఎందుకు పూజించాలి విశేషంగా అంటే, కలియుగంలో కృష్ణ ఆ, నామస్మరణ అనేటువంటిది తారక మంత్రము. అందుకే హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అంటూ మనము జపం చేస్తాము. దానివల్ల ఎన్నో పాపాలు, ఎన్నో అరిష్టాలు, ఎన్నో కష్టాలు అన్నీ కూడాను సర్వనాశనం అయిపోతాయి. కావున ఆ శ్రీకృష్ణుణ్ణి సదా స్మరించాలి అని చెప్పని మనము ఈ కృష్ణ జన్మాష్టమి సమయంలో అనుకుందాం. Please like, share, subscribe and press bell. Thank you.